నమస్తే, welcome to Telugu Popular TV. ఇప్పుడు మన స్టూడియోలో ప్రముఖ న్యూమరాలజిస్ట్ విశ్వక్సేన్ గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః. హ్యాపీ న్యూ ఇయర్ అమ్మా, ఎలా ఉన్నారు?
Okay sir, thank you. మీకు కూడా happy new year sir.
Happy new year అండి.
సార్, ఇప్పుడు 2024 సంవత్సరం వచ్చింది కదండి. ఈ 2024 సంవత్సరంలో ఏ ఏ వృత్తుల వారికి ఎలా ఉండబోతుంది సార్ అసలు ఈ 2024 సంవత్సరం అనేది?
అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఒక కొత్త సంవత్సరం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరూ ఏ రంగంలోకి వెళ్ళాలి, అసలు ఏం చేయాలి, లైఫ్లో అదృష్టాన్ని ఎలా అట్రాక్ట్ చేయాలి అనేది ప్రతి ఒక్కరికి ఆశ ఉంటుందండి. అయితే 2024 అనేది numerology ప్రకారం మనము ఆ నంబర్స్ని కౌంట్ చేసినప్పుడు అసలు ఏం వస్తుంది, ఆ నంబర్లో ఉండే రహస్యం ఏంటి, ఎటువంటి నంబర్ ఈ సంవత్సరం మన జీవితం మీద ప్రభావాన్ని చూపిస్తుంది అనేది మనం ఒకసారి చూద్దామండి. ముఖ్యంగా చూడండి, 2024 అంటే 2024 అనేది ముఖ్యంగా మనం అన్ని 2 + 0 + 2 + 4 కౌంట్ చేస్తే అది మనకు 8గా రావడం జరుగుతుంది. 8 అనే నంబరు సాటర్ని రిప్రజెంట్ చేస్తుంది, అంటే శని ఆధిపత్యంలో ఉంటుంది. మీరు గుర్తుపెట్టుకోండి, 2024 సంవత్సరం అనేది 8 నంబర్ అనేది ప్రతి ఒక్కరితో పని చేయిస్తుందండి. 8 నంబర్ యొక్క క్వాలిటీ ఏంటి? Hard work, hard work, hard work. కష్టే ఫలి. ఎవరైనా సరే మీ date of birth ఎంత బాగున్నా కూడాను ఈ సంవత్సరంలో ప్రతి ఒక్కరూ కష్టపడాల్సిందే. ఎందుకంటే 8 నంబర్ యొక్క క్వాలిటీయే హార్డ్ వర్క్ కాబట్టి 8 నంబర్ మీరు ఎంత కష్టపడితే, మీరు ఎంత చెమటోడిస్తే మీకంత ప్రతిఫలాన్ని, అంత విజయాన్ని ఆర్థికంగా మిమ్మల్ని ముందుకు తీసుకువెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి 8 నంబర్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ సంవత్సరం స్టార్టింగ్ నుంచి జూన్ వరకు మీకు కొంత కష్టాలు ఉన్నప్పటికీ కూడాను జూలై నుంచి డిసెంబర్ వరకు ప్రతి ఒక్కరికి చాలా బాగా కలిసి వస్తుంది. రీజన్ ఏంటంటే హార్డ్ వర్క్ మీదని ఈ ఇయర్ అంతా ఆధారపడి ఉంటుంది. అసలు ఈ 8 నంబర్లో ముఖ్యంగా మనం చూసుకుంటే జనరల్గా ఏ ప్రొఫెషన్ వాళ్ళకి బాగా కలిసి వస్తుంది, ఏ ప్రొఫెషన్ వాళ్ళకు కలిసి రాదు, ఏ ఏ వృత్తులు వాళ్ళు ఈ సంవత్సరంలో ముందంజలో ఉంటారనేది మనం చూద్దామండి. ముఖ్యంగా 8 నంబర్ అనేది సాటర్న్కు సంబంధించింది కాబట్టి 8 అనేది న్యాయ నిర్ణేత, జడ్జ్. అంటే ఎవరైతే లా ప్రొఫెషన్లో ఉన్నారో, ఎవరైతే లాని చదువుతున్నారో అటువంటి వాళ్ళకి ఈ 2024 అనేది చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ప్లస్ ఈ లా వాళ్ళకి ప్రమోషన్స్ రావడము, వాళ్ళు ఉన్న పొజిషన్ కంటే ఇంకా ఉన్నత స్థాయికి వెళ్ళడానికి ఈ సంవత్సరంలో మంచి బ్రేక్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి లా స్టూడెంట్స్ చాలా బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది మీకు. అదేవిధంగా ఐరన్ ప్రొఫెషనల్ అండి, ఎవరైతే ఇనుప పరిశ్రమలు కానీ ఫ్యాక్టరీలను రన్ చేస్తూ ఉన్నారో అటువంటి వాళ్లకు కూడా 2024 చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. వీటితో పాటు స్టీల్ పరిశ్రమ వాళ్ళకి, హార్డ్వేర్ వాళ్ళకి కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. అయితే 2024 అనేది 8 నంబర్ రావడం జరుగుతుంది మనకి. 8 అనేది ముఖ్యంగా ఈ లోషు గ్రిడ్లో 8 నంబర్ని రిప్రజెంట్ ఎర్త్ ఎలిమెంట్ కాబట్టి ఎవరైతే ల్యాండ్స్ పరంగా అంటే అగ్రికల్చర్ కావచ్చు, రియల్ ఎస్టేట్ బిజినెస్ కావచ్చు, వీటితో పాటు కన్స్ట్రక్షన్స్లో మీరు కొనడం అమ్మటం అటువంటివి కూడా చేయొచ్చు. ఇటువంటి వాళ్ళకి ఈ సంవత్సరం చాలా చాలా బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అంటే మీరు ఆటోమేటిక్గా ఆ బిజినెస్లో ఉండి ఉంటే 8 నంబర్ బిజినెస్లో అంటే ఈ lands related any real estate constructions ఈ బిజినెస్లో గనక మీరు ఉంటే అగ్రికల్చర్ వీటిలో మీకు బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. చాలా బాగా చూసుకోండి. ఎందుకంటే అగ్రికల్చరు రియల్ ఎస్టేట్ వాళ్ళకి లాస్ట్ ఇయర్ అంతగా మంచి సంవత్సరం కాదు కాబట్టి ఈ సంవత్సరం చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ ప్రొఫెషన్ని కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు, చాలా బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వీటితో పాటు ఇంకా 8 నంబర్ సిరీస్లో ఇంకా ఏ ఏ బిజినెస్ వాళ్ళకి చాలా బాగా కలిసి వస్తుంది అంటే మెయిన్గా ఆయిల్ ఇండస్ట్రీ అండి. ఎవరైతే నూనె పరిశ్రమలు ఉన్నాయో ఇటువంటి వాళ్ళు కూడా చాలా సక్సెస్ఫుల్గా రాణించే అవకాశం ఉంటుంది. బిజినెస్ కూడా చాలా బాగుంటుంది. వీటితో పాటు ముఖ్యంగా మనకు మెడిసిన్ అండి. మెడిసిన్ రంగంలో ఉండేవాళ్ళు కానివ్వండి, ఫార్మసీ, డాక్టర్స్ వీళ్ళంతా 2024 చాలా బాగా కలిసి వస్తుంది. ఇంకా వీటితో పాటు ముఖ్యంగా మనకు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆయుర్వేదిక్తో పాటు ఇంకా కొన్ని రకాల రంగాలకి కూడా ఇది చాలా బాగా కలిసి వస్తుంది. ముఖ్యంగా ఆయిల్ బిజినెస్ అని చెప్పుకున్నాం. వీటితో పాటు మనకు పెట్రోలియం ఇండస్ట్రీస్ కూడా, ఎందుకంటే పెట్రోలియం ఇండస్ట్రీ కూడా 8 నంబర్కి చాలా బాగా కలిసి వస్తుంది. అదేవిధంగా ఎవరైతే ఈ షూస్ పరిశ్రమలు ఉన్నాయో అంటే చెప్పల్స్ కానివ్వండి, లెదర్ ఇండస్ట్రీస్, ఇవన్నీ షూస్ కిందకి వస్తాయండి. కాబట్టి షూ షాప్ వాళ్ళకి కూడా చాలా చాలా బాగా కలిసి వస్తుంది. అదేవిధంగా హెయిర్ బిజినెస్ చేసే వాళ్లకు, ఎందుకంటే హెయిర్ అనేది కూడా బ్లాక్ కలర్కి సంబంధించింది కాబట్టి అదేవిధంగా బ్లాక్ అనేది కూడా 8 నంబర్ రిప్రజెంట్ హెయిర్ కటింగ్స్ కానివ్వండి, అదేవిధంగా ఈ హెయిర్ బిజినెస్ చేసే వాళ్ళకు, విగ్ బిజినెస్ చేసే వాళ్ళకు చాలా చాలా బాగా కలిసి వస్తుంది. కాబట్టి ఈ రంగాలలో ఎక్సలెంట్గా ఉంటుంది. వీటితో పాటు 8 నంబర్ అనేది మనకు నీతి న్యాయం అంటే జడ్జి కాబట్టి ఎవరైతే పొలిటికల్గా ఉన్నారో వీళ్ళందరికీ కూడా 8 నంబర్ చాలా బాగా కలిసి వస్తుంది. ఇటువంటి ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్తగా చూసుకోండి, చాలా ఎక్సలెంట్గా కలిసి వస్తుంది ఈ సంవత్సరంలో. అయితే నెక్స్ట్ ఎపిసోడ్లో మనం దేని గురించి తెలుసుకోబోతున్నామంటే 1 నంబర్ సిరీస్ నుంచి 9 నంబర్ సిరీస్ వాళ్ళందరికీ ఒక్కొక్క డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాళ్ళకు ఎలా ఉండబోతుంది, అదేవిధంగా వాళ్ళ లక్కీ ప్రొఫెషన్స్ ఏమిటి, వాళ్ళకి ఏ నంబర్స్ బాగా కలిసి వస్తాయి అంటే లక్కీ నంబర్స్, ఏ డేట్లలో శుభకార్యాలు చేయాలి, ఎప్పుడు కొనుగోలు ఏమన్నా చేయాలి అంటే ఎలా ఉంటుంది, విదేశీ ప్రయాణాలు కానివ్వండి, వివాహం కానివ్వండి, సంతానం కానివ్వండి, కొంతమందికి వాహన యోగం, గృహయోగం ఉంటుంది. ఇటువంటివన్నీ ఆ సంవత్సరంలో 2024లో ఎలా ఉండబోతున్నాయి. ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్కి ఈ సంవత్సరానికి గనక నెగిటివ్గా ఉంటే మనం ఎటువంటి రెమెడీస్తో, చిన్న చిన్న రెమెడీస్తో ఇంట్లో ఉండి మనం ఎలా చేసుకోవచ్చు, అదేవిధంగా వాళ్ళకి కలిసి వచ్చే మంచి బ్యూటిఫుల్ కలర్స్ ఏంటి, డైరెక్షన్స్ ఏంటి, ఇటువంటివి ఎన్నో రకాల విషయాలను మనము తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం. కాబట్టి 2024 సంవత్సరం అనేది నేను చెప్పినటువంటి కొన్ని ప్రొఫెషన్స్కి చాలా చాలా ఎక్సలెంట్గా కలిసి వస్తుందండి. ఈ ప్రొఫెషన్ వాళ్ళు మీరు జాగ్రత్తగా ఉండండి. రియల్ ఎస్టేట్ కానివ్వండి, అగ్రికల్చర్ కానివ్వండి, కన్స్ట్రక్షన్ బిజినెస్, వీటితో పాటు షూ అండ్ లెదర్ ఇండస్ట్రీ అంటే చెప్పుల బిజినెస్ చేసేవాళ్ళు, హెయిర్ బిజినెస్ చేసేవాళ్ళు, వీటితో పాటు మెడిసిన్స్ కావచ్చు, pharma department, ayurvedic, oil business, petroleum, ఇవన్నీ చాలా చాలా బాగా కలిసి వస్తాయి. ఇనుప పరిశ్రమలు అంటే ఫ్యాక్టరీలను రన్ చేసేవాళ్ళు, అదేవిధంగా iron business, steel business, law వాళ్ళకి చాలా చాలా ఎక్సలెంట్ ఉంటుంది. ఈ పరిశ్రమల్లో పనిచేసే అందరూ కూడా 8 నంబర్ సిరీస్లోకే వస్తారు. కాబట్టి 8 నంబర్ చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. వెరీ లక్కీ ఇయర్ ప్రతి ఒక్కరికి. హ్యాపీ న్యూ ఇయర్ అండి. Thank you very much.
విన్నారు కదండి గురువుగారు చెప్పింది 2024 సంవత్సరం ఏ ఏ వృత్తుల వారికి కలిసి వస్తుందని, ఏ ఏ వృత్తుల వారికి కలిసి రాదని గురువు గారు చెప్పింది విన్నారుగా. మీకేమన్నా డౌట్స్ ఉంటే ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి కనుక్కోండి.